మెదక్ జిల్లా రామాయంపేట కోనాపూర్ గ్రామంలో పంట నమోదు పరిశీలించడానికి రావడం జరిగింది. అయితే మన మెదక్ జిల్లాలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఎకరాల వరకు పంట వేయడం జరిగింది, వివిధ పంటలు వేయడం జరిగింది. అందులో వరి మూడు లక్షల రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎకరాల దాకా వేయడం జరిగింది. అయితే ఈ పంట నమోదు కార్యక్రమంలో వివిధ గ్రామాల్లో ఉన్న వ్యవసాయ విస్తీర్ణ అధికారులు ప్రతి గ్రామం, ప్రతి సర్వే నంబర్, ప్రతి పొలం సందర్శించి వారి వారి పంట నా నమోదు చే చేయడం జరుగుతుంది. అయితే ఇది ఈ ఇప్పటి వరకు తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, దాదాపు మూడు లక్షల యాభై వేల ఎకరాల వరకు నమోదు చేయడం జరిగింది. అయితే ఇంకా ఇంకా ఎవరైనా రైతులు మిగిలిపోయినట్టయితే వారు కూడా వ్యవసాయ విస్తీర్ణ అధికారిని వారి పంట నమోదు చేసుకున్నారో లేదో వారు విచారించి ఒకవేళ నమోదు చేయనట్టయితే వారు నమోదు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇది ఎందుకు పంట నమోదు చేయడం అనేది ముఖ్యము అని అంటే, ఇప్పుడు మన గవర్నమెంట్ అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే వరి ధాన్యం, అలాగే మొక్కజొన్న, అలాగే పత్తి కొనడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్క రైతు వారి యొక్క పంట నమోదు చేసుకున్నట్టయితే మాత్రమే వారు ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కి వెళ్ళి అమ్మడానికి వీలవుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు వారి పంట నమోదు చేసుకుని ప్రొక్యూర్మెంట్ సెంటర్కి వెళ్ వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఇగో ఇట్లా మంచిగా మెల్లగా తీయాలి ఇవన్నీ కూడా.
పచ్చి పచ్చి ఇత్తు ఇత్తు గట్టిగానే ఉంది, ఆల్రెడీ ఎండింది, పొద్దున్న తీసింది.
దాని తర్వాత యాడ్ చేసుకుంటా.
ఒక్క నిమిషం.
గిరానా రాలేదు.